Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఈ వీడియోలో రుచికరంగా ఆరోగ్యానికి మేలు చేసే mullangi sambar ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ sambar కోసం 40 గ్రాముల వరకు కందిపప్పు తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి అరగంట వరకు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలు, పావు స్పూన్ పసుపు వేసి 3 నుంచి 4 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 4-5 ఎండుమిర్చీలు వేసి 1 నిమిషం పాటు
ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసి
ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చీలు వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలోకి సన్నగా తరిగిన ముల్లంగి ముక్కలు వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న కందిపప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 30 గ్రాముల చింతపండుని నానబెట్టి ఆ రసాన్ని ఇందులో వేసుకుని మరోసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 గ్లాసుల వాటర్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. sambar ఇలా మరిగించడం వల్ల sambar చాలా రుచిగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching.